ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి కొన్ని సెన్సేషనల్ న్యూస్ వైరల్ అయిపోతున్నాయి, అవన్నీ చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి బోనాలు స్పెషల్ ఈవెంట్కి రాబోతున్నాడు. నిఖిలే కాదు, చాలామంది సెలబ్రిటీస్ రాబోతున్నారు. దానికి సంబంధించి వీడియో ఒకటి వైరల్ అయిపోతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. అదే కాకుండా కావ్య గురించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే కావ్య వచ్చేసి ఇప్పుడు తను శ్రీశైలం వెళ్ళిందట. శ్రీశైలం వెళ్ళి తన ఫ్రెండ్తో శ్రీశైలం వెళ్ళి అక్కడ తను చేసిన ఎంజాయ్మెంట్, తనకి పూజ చేసింది. అంటే దాని గురించి మొత్తం వీడియో ఒకటి అప్లోడ్ చేసింది అనమాట. వీడియోనే కదా, ఫొటోస్ కూడా అప్లోడ్ చేసింది. అంటే తన ఫ్రెండ్ తను వెళ్ళి మంచిగా దర్శనం మంచిగా జరిగింది అట్లా మొత్తం, అంటే అక్కడ ఏం జరిగింది అది మొత్తం ఒక స్టోరీ లాగా పెట్టిందనమాట. అది వచ్చేసి ఇప్పుడు వీడియో ఒకటి వైరల్ అయిపోతుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఏదో ఒక ఫోటో అన్నా వీడియో అన్నా ఇప్పుడు సెండ్ చేస్తుంది కావ్య. అంటే ఎప్పుడైతే తను గతం గతగా ఉందో, అంటే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచి నేను నా లైఫ్ నేను హ్యాపీగా లీడ్ చేద్దాం అనుకుంటున్నాను అన్న టైప్లో తను లీడ్ చేస్తుంది అన్నట్టు ఇప్పుడు మనకి అనిపిస్తుంది అనమాట. అదే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఇంతే వైరల్ అయిపోతుంది న్యూస్. ఎందుకంటే ఇంతకుముందు కొన్ని రోజుల వరకు తను చాలా పోస్టులు అసలు సెండ్ చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది పోస్టులు పెట్టినా దానికి రిప్లైలు లేవు, ప్లస్ ఫొటోస్ సెండ్ చేసింది లేదు. అంటే చాలా కామ్గా అయిపోయింది కొన్ని నెలల వరకు. బట్ ఇప్పుడు మాత్రం కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒకటి సెండ్ చేస్తున్నది. ఇప్పుడు తను శ్రీశైలంలో ఉన్నాను, శ్రీశైలం వచ్చి ఇక్కడ కూడా దర్శించుకున్నాను, శ్రీశైలంలో మొత్తం ఇక్కడ టెంపుల్ అయినా అసలు చాలా బాగుంది, నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది అని అట్లా కొన్ని వైరల్ అయినాయి అనమాట. తను చెప్పిన మాటలు అవి వైరల్ అయిపోయినాయి. అంతేకాకుండా నిఖిల్ కూడా కొన్ని పోస్టులు సెండ్ చేశాడు. అవేంటంటే తను ఇప్పుడు బోనాలు ఈవెంట్కి వచ్చాడు కదా, ఆ ఈవెంట్కి సంబంధించి తను చేసిన ఎంజాయ్మెంట్ అవన్నీ పోస్ట్ చేశాడు.